చక్కటి పాటను గుర్తు చేసుకుంటూ, మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైన మరలా మట్టిలో కలిసిపోవాలి అనేటువంటి పాటను అన్న పాడారు. నిజమే పిల్లరా, అది ఎవరైనా సరే, మహాత్ముడైనా సరే, మరి ఎవరైనా సరే మరలా మరలా మంటిలో కలిసిపోవాల్సిందే. అయితే పిల్లరా, ఇలా మంటిలో కలిసిపోతున్నటువంటి మనుషులు అయితే నిత్యము వారి జీవితంలో, మన జీవితాలలో మనం చూస్తూ ఉంటే ఎందుకు మనిషి మట్టిలో కలిసిపోతున్నాడని ఆలోచిస్తే పిల్లరా, మనిషి చేస్తున్నటువంటి పాపం. పిల్లరా, మన జీవిత విధానంలో చూస్తే మనం తినడానికి, మనం జీవించడానికి అనేక వ్యాపారాలు, అనేక ఉద్యోగాలు, పనులు చేసుకుంటూ మనం జీవిస్తున్నాం. అయితే ఇలాగ జీవిస్తున్నటువంటి మనము ప్రియమైన వాళ్ళారా, అనేక తప్పులు, పొరపాట్లు, అనేక పాపాలు కూడా చేస్తూ ఉన్నాం. ఏదో రకంగా మోసము, ఏదో రకంగా మనిషిని తప్పుదోవ పట్టించడము, ఇలా ఎన్నో చేసుకుంటూ మరి మనిషి పాపం చేస్తూ ఉన్నట్టుగా దివ్యగ్రంథం బైబిల్ సెలవిస్తుంది. పాపము చేసిన వాడు మరి మరణించాల్సిందే రాయబడింది పిల్లరా. పాపము వలన పాతాళము మనిషిని పట్టుకుంటుంది అని రాయబడింది. కాబట్టి ఇలా నిత్యము మానవుని జీవితంలో అనేక తప్పులు, పొరపాట్లు చేస్తూ, పాపాలు చేస్తూ జీవిస్తున్న మనిషి అయితే ఒకరోజు ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ దేహం కోసం ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో మరి కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు పడుతూ దీన్ని ఎలాగైనా సరే దీన్ని పోషించుకొని బాగా జీవించాలనే ఆశ. అయితే ఈ దేహము ఒకరోజు మన్నైపోతుంది. ఈ అనేక పాపాలకు నిలయమైనటువంటి ఈ దేహము, అనేక పాపాలకు నిలయము ఈ దేహము. అయితే ఈ దేహాన్ని మానవుడు ప్రేమించి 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 కావాల్సిన పద్ధతి తీర్చుకుంటూ ముసలితనం రాగానే ఇక అలసిపోయి చనిపోతున్నాడు. అయితే అలా చనిపోతున్న మానవుడు ఎక్కడికి పోతున్నాడు, ఏ ప్రాంతంలో మానవుడు ఉంటున్నాడు అని ఆలోచిస్తే ఒకసారి పిల్లరా, ఈ ఈ శరీరమును మన భాషలో స్థూలకాయం అంటారు. ఇది స్థూలకాయం మన్నైపోతుంది. మనలో ఉన్న ఆత్మ ధూళిలో ఉంటుంది, అది అది ధూళి అని అంటారు. అయితే అది నరకానికి వెళుతుందని అన్ని గ్రంథాలు సెలవిస్తున్నాయి. నిజమే పిల్లరా, పాపము చేసిన వాడు నిత్యం నరకం అనుభవించాల్సిందే. ఎందుకు మనం రాసుకున్న చట్టాలు, మరి ఏదైనా తప్పు చేస్తే తప్పకుండా శిక్షిస్తుంది అని అంటుంటాం, నిజమే. అయితే దేవుడు కూడా మానవుని శిక్షిస్తాడు పిల్లరా. అయితే అలాంటి శిక్షను నీవు నేను చేసిన ప్రతి పాపానికి అనుభవించాలి, తప్పకుండా అనుభవించాల్సిందే. ఈ భూమి మీద చేసిన ప్రతి శిక్షకు మనిషి శిక్ష అనుభవించాల్సిందే. అయితే ఆ దేవాది దేవుడు ఈ భూమి మీద మానవుని చూసి ఆయన అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును అంటున్నాడు పిల్లరా. అంటే ఇలా తప్పులు, అనేక పాపాలు చేసిన మానవుడు నశించిపోకుండా, నరకములు కాలిపోకుండా దేవుని దగ్గర చేరడానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. తనే తనే మనల్ని ప్రేమించాడు. ఆ దేవుడు మనందరికీ తండ్రి. ఆయనే మనల్ని కన్నాడు. ఆయన నరుని నేల మట్టితో నిర్మించి నాసికా రంధ్రములలో జీవవాయువులుగా నరుడు జీవాత్మ అయి ఉన్నాడు. ఆ నరుడు ఎవరంటే పిల్లరా మనమే. మనల్ని దేవుడు తన తన యొక్క ఆదము ద్వారా మనందరినీ ఇలా కన్నాడు పిల్లరా. ఒక ఆదము ద్వారా మనందరం ఈ భూమి మీద విస్తరించాం. అయితే అలాంటి మనము ఇదే శాశ్వతం అనుకుంటున్నామేమో, కానీ ఇది ఏది శాశ్వతం కాదు పిల్లారా. మన పూర్వీకులు ఎందరో ఈ భూమి మీద ఎందరో మహాత్ములు వచ్చారు, అందరూ వెళ్ళిపోయారు పిల్లారా. అయితే మనం కూడా ఒక రోజు పోవాల్సిందే. అయితే పోతున్నటువంటి నీవు నేను, మన కొరకు ఒక వ్యక్తి, మన కొరకు ఒక ఒక శక్తి ఈ భూమి మీదకి వచ్చింది. ఆయన ఎవరనుకున్నారు? ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల కింద నీ కొరకు ఈ భూమి మీద వచ్చి ఆయన దేవుని చిత్త ప్రకారంగా ఆయన తనకు తానుగా సిలువ వేసుకున్నాడు, తనకు తానుగా మరణించాడు, తనకు తానుగా ఆయన మరణించి తిరిగి సమాధి నుంచి మూడో దినంలో సజీవుడిగా లేచాడు పిల్లారా. ఆయన మరణాన్ని గెలిచాడు. ఈ భూమి మీద అనేక మహాత్ములు పుట్టారు, అనేక గొప్ప గొప్ప వాళ్ళు పుట్టారు. కానీ ఎవరు కూడా మరణాన్ని గెలిచినట్టుగా ఎక్కడ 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 చూసినా కానీ లేదు. కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని గెలిచారు. ఎందుకో తెలుసా? ఆయన దేవుడు కాబట్టి పిల్లరా. ఆ దేవుడు నీ కొరకు మరణాన్ని గెలిచి నీకు దారి చూపిస్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప అంటే మరొకంత కాదు. నేను నిన్ను పరలోకానికి తీసుకుపోగలను, నేను నిన్ను ఆ రాజ్యంలో చేర్చగలను అని ఆ దేవుడు సెలవిస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా మనల్ని మారుస్తుంది. ఎంత ఘోర పాపం అయినా సరే క్షమించేది దేవునికి ఆ దేవుని చిత్తమై ఉన్నది పిల్లారా. మనం ఎంత గొప్ప పా ఎంత ఘోరమైన పాపం చేసినా మనల్ని క్షమించేది ఆ దేవాది దేవుడు మన తండ్రి. మన పిల్లలు ఏదైనా పొరపాటు చేస్తే, ఏదైనా తప్పు చేస్తే మనం క్షమిస్తాం. ఎందుకు? మన పిల్లలు కాబట్టి. అలాగే దేవుడు మనం చేసిన ప్రతి పాపమును ఆయన్ని క్షమించాడు. శిలువ ప్రాణపైన వేలాడుతూ ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారు ఎరుగరు, వీరిని క్షమించు అన్నాడు. కాబట్టి పిల్లరా, ఆ క్షమించిన దేవుని నువ్వు తెలుసుకొని నువ్వు నిత్యరాజ్యంలో చేరాలని మాటలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువా, నా కొరకు ఈ లోకానికి వచ్చావని, మరణించావని, సమాధి చేయమని, తిరిగి లేచావని నేను నమ్ముతున్నాను. నన్ను నీ రాజ్యంలో చేర్చుకోమని, నన్ను క్షమించమని ఒకవేళ నీ నోటితో నీ హృదయంతో నువ్వు విసర్జించి ఒప్పుకునేలా దేవుడు నిన్ను ఆ రాజ్యంలో చేర్చుకుంటాడు. ఆ దివ్యరాజ్యంలో యుగయుగములు దేవుని దగ్గర ఉంటావని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను పిల్లరా. ఇది ఇది ఒక కులమో ఒక మతమో కాదు. ఇది ఒక మార్గమై ఉన్నది, ఒక జీవమై ఉన్నది, ఒక సత్యమై ఉన్నది. ఆ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి విన్నవారు ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువా నన్ను క్షమించని ఒక్క మాట అడిగితే చాలు, క్షమించగలడు. మరి పిల్లరా, వినే మాటలు మీ హృదయంలో ఫలింపజేయాలని మీ కొరకు చిన్న ప్రార్థన.